జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఏల్నాడు శని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. అందులోనూ ఈ నెల కుంభరాశికిలో ఉన్నటువంటి ఒక నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రానికే సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున రాబోతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల కుంభరాశి వారు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, సామాజికంగా మీరు అన్ని రకాలుగా కూడా మీ యొక్క ప్రతి చర్యను గమనిస్తూ జీవించాలని కూడా చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే సూర్యుడు మొదటి భాగంలో సింహంలోను, సెప్టెంబర్ పదిహేడు తర్వాత కన్యలోను భాగస్వామ్య రహస్య లావాదేవీల మీద కూర్చుంటున్నాడు. బుధుడు కన్యలో బలంగా రుణాలు, కోర్టు కేసులు ఇవన్నీ మీద కూర్చుంటున్నాడు. శుక్రుడు సింహంలో వివాహ సంబంధాలు, భాగస్వామ్యం, పార్ట్నర్షిప్ మీద కూర్చుంటున్నాడు. కుజుడు కర్కాటకంలో మరియు సింహంలో ఆరోగ్యం వాటి మీద కూర్చుంటున్నారు. గురుడు మిథునంలో సృజనాత్మకత, పిల్లల శ్రేయస్సు మీద కూర్చుంటున్నారు. శని వక్రీకరించి మీ రాశిలోనే కఠిన పరీక్ష, సాహసం, సహనం అవసరం అని కూడా చెప్తుంది. రాహుకేతు మీనంలోను కన్యంలోను ధన రహస్య వ్యవహారంలో కూర్చుంటున్నారు. తీసుకుంటే ఉద్యోగస్తులకి పదోన్నతి ఆలస్యంగా అవుతుంది, లేదా పదవులే పోయే అవకాశాలు ఉన్నాయి. ఇదేంటి గురుగారు ఇలా చెప్తున్నారు అని అంటే, అవునండి, ఈ నెల కుంభరాశి వారు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగంలో అసాంఘికమైనటువంటి కార్యక్రమానికి ప్రేరేపింపబడతారు, జాగ్రత్త. దానివల్ల మీ ఉద్యోగమే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. IT, non IT ఈ రెండు సెక్టర్లు కూడా హ్యూజ్ వాలంటీర్గా ఉంటుంది ఉద్యోగాలన్నీ కూడా. జాగ్రత్త పడండి. ఆల్టర్నేటివ్ ఇన్కమ్ గురించి కూడా మీరు ఆలోచించడం మంచిది. వ్యాపారులకి, భాగస్వామ్య వ్యాపారస్తులకి కొంచెం డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్గా చూసుకొని వ్యాపారం చేయండి. కొత్త వ్యాపారులకి దేనికి కూడా మొగ్గు చూపకండి. ఆర్థిక లావాదేవీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది అన్నదమ్ముల దగ్గర కానీ, సమాజంలో కానీ, లేదా బ్యాంక్ చిట్ ఫండ్స్ వ్యవహారాలు మార్కెట్లో కానీ, ఏ రుణాలు పొందాలన్నా, ఏ ఆర్థికమైనటువంటి లావాదేవీలు పొందాలనుకున్నా కూడా జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. వ్యవసాయదారులకి వర్షపాతం అనుకూలం, పంటలు బాగా ఉంటుంది. షేర్ మార్కెట్ శుక్ర ప్రభావం వల్ల లాభం కాస్త కనబడినా రిస్క్ మాత్రం విపరీతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపార సంబంధాలకి కాస్త గడ్డు కాలమే అని కూడా చెప్పచ్చు. ఈ సర్వీస్ సెక్టార్లో ఉన్న ఉద్యోగస్తులు కూడా చాలా గడ్డు కాలం చెప్పచ్చు. రాజకీయ నాయకులు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. తీర్థయాత్రలకు వెళ్ళండి, ఎవరితోనూ మాట్లాడకండి. మీరు ఇతరుల గురించి మాట్లాడింది అది మీ యొక్క వ్యక్తిగతానికే ఇబ్బందికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కుటుంబంలో సఖ్యత లోపమై గొడవలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అసాంఘిక కార్యక్రమాలు కుటుంబంలో చేయకండి. అన్నదమ్ముల మధ్య ఆర్థిక వివాదాలు పీక్లోకి వెళ్తుందని కూడా చెప్పచ్చు. స్త్రీలకు కుటుంబ సభ్యుల మధ్య కాస్త ఘర్షణ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రేమికులు గొడవపడి విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. ఇక విద్యార్థులకు వచ్చేటప్పటికి పోటీ పరీక్షల్లో చాలా కష్టపడి చదవాలి. విదేశీ విద్యార్థులకి అవకాశాలు, అడ్డంకులు, వీసా ప్రాబ్లమ్స్, యూనివర్సిటీలో ప్రాబ్లమ్స్, చాలా రకాలుగా మీరు స్ట్రెస్ పొందుతున్నారు. సైన్స్ టెక్నాలజీ రంగం వారికి కాస్త బాగుందని కూడా చెప్పచ్చు. ఆహార వ్యాయామం ఖచ్చితంగా చేయాలి. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. మోకాలు నొప్పి, స్కిన్ ప్రాబ్లం ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. ఫ్యాటీ అన్ని కూడా పెరుగుతుంది, ఫ్యాట్ కంటెంట్స్ కూడా పెరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా కొంచెం జాగ్రత్త పడాలని కూడా చెప్పచ్చు. మీరు పార్ట్నర్షిప్లో కొన్నటువంటి ఆస్తులు కానీ లేకపోతే వ్యాపారంలో కూడా దాంట్లో గొడవలు వచ్చి విడిపోయే అవకాశాలు బాగా ఉన్నాయి. ఓవరాల్ ఈ నెల చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం కలిగించే రంగు నీలం మరియు నలుపు. అదృష్ట దిశ వాయువ్యం. ఆరు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది అదృష్టం రోజులు. చంద్రాష్టమం రెండు, మూడు మరియు ముప్పై వచ్చే నెల మొదటి తారీఖు వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటప్పుడు, ఇతరులతో సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఓవరాల్ కుంభరాశి మిత్రులారా అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఒక సమయం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏం చేయాలి దీనికి?
శివుడికి రుద్రాభిషేకం చేయండి, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి, ఓం నమ శివాయ అని పారాయణం చేయండి, ఓం శనైశ్వరాయ నమః అని ప్రార్థన చేయండి. ఆయన దగ్గర ప్రార్థన చేస్తే చాలట శని భగవానుడికి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం దేహిమే బుద్ధి వైష్టం. శనైశ్వర, నేను ఇంకా తట్టుకోలేనయ్యా, నువ్వు నాకు మంచి అనుగ్రహాన్ని కలిగించు. దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్యగుణం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే శనైశ్వర, నాకు మానసికమైనటువంటి శక్తిని ఇవ్వండి తట్టుకునేటట్టుగా అని ఆయన ప్రార్థన చేసి ఆయన కారుణ్య కటాక్షాన్ని పొందండి. ఇంకనూ మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శివాలయంలోనూ నవగ్రహాల దగ్గర వెలిగించండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైన, అందులో ప్రత్యేకించి శని భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి ఈ యొక్క కరుంగాలి మాలను నలభై ఎనిమిది రోజులు మన దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శన హోమాదులు చేసి సిద్ధంగా వచ్చింది. దీన్ని వేసుకోవడం వల్ల గ్రహదోషం దొరుకుతుంది, ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, విజయం పొందుతారు. కావలసిన వారు మా కింద నంబర్కి సంప్రదించండి. గురుగారు మీ ద్వారా మేము జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం. కింద నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth అవన్నీ కూడా పెట్టండి. మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు.